ఈ గారు, ఇప్పుడు మన బోరబండ మెయిన్ నాలా దగ్గర నేను ఉన్నాను. ఇది సిల్ట్ కొద్దిగా తీయమని మనం తీశారు. కొద్దిగా సిల్ట్ ఫ్లోయింగ్ వెళ్తుంది కానీ ఇంకా కొద్దిగా కొద్దిగా సిల్ట్ తీస్తే బాగుంటుంది. అదేవిధంగా బోరబండ మన అయ్యప్ప సొసైటీ నుంచి బోరబండకు వచ్చే రూట్లో నాలా ఉంది. అది యాక్చువల్ మూసాపేట వాళ్ళకు వస్తుంది. వాళ్ళని కూడా కొంచెం సిల్ట్ తీయమని చెప్పాము. మన ఏరియాలో కొద్దిగా సిల్ట్ తీసేసి ఫ్లోయింగ్ పెరుగుతుంది. సిల్ట్ తీశారు మన వాళ్ళు. Around the clock 24 hours మన వాళ్ళు అక్కడ అవైలబుల్ ఉన్నారు. కాకపోతే కొద్దిగా సిల్ట్ దగ్గర కొద్దిగా మన వాళ్ళని అలర్ట్ ఉండమని చెప్పండి. ఎందుకంటే కొద్దిగా ఇప్పుడు 3 డేస్ హెవీ రెయిన్ ఉంది కాబట్టి మన వాళ్ళని కొద్దిగా అలర్ట్ ఉండమని చెప్పండి. హెవీ రెయిన్స్ ఉన్నాయి కాబట్టి 3 డేస్ గౌరవ మేయర్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి దయచేసి మన వాళ్ళందరినీ కూడా అలర్ట్గా ఉండమని చెప్పండి. మన ముఖ్యంగా ఇటు కూడా మన బోరబండ డివిజన్, ఇసుగూడ సర్కిల్ వాళ్ళకి చెప్పండి కొద్దిగా ఈ గారు. ఓకే, thank you ఈ గారు. రేపు పొద్దున డిగ్ చేసి ఒకవేళ వర్షం తగ్గితే రేపు డిగ్ చేస్తాం, తగ్గని పక్షాన ఎల్లుండి డిగ్ చేస్తాం. ఎందుకంటే వర్షంలో డిగ్ చేస్తే దొరకదు, మళ్ళీ ప్రాబ్లం లేదు. అర్థమైందా సార్? వర్షంలో డిగ్ చేస్తే దొరకదు కాబట్టి ఎల్లుండి డిగ్ చేస్తాం, చేసి పెట్టేస్తాం. అర్థమైందా? समझ नहीं आया साहब? साहब जब वो पानी पे अब वो డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి డిగ్ చేయము. రేపు వర్షం కొద్దిగా తగ్గితే రేపు డిగ్ చేపిస్తాం, రేపు పొద్దున డిగ్ చేపిస్తాం. మిమ్మల్ని ఏమంటే అప్పటి వరకు మనం టెంపరీ రిలీఫ్ ఇవ్వాలి కాబట్టి వర్షం నీళ్ళైతే కావాలి తాగడానికి, డ్రైనేజ్ వాటర్ తాగలేం కదా, తాగలేము, యూజ్ చేయలేము, మరీ ఎక్కువ ఉంది కాబట్టి. మీరు అన్ని ట్యాంకులన్నీ కూడా మీకు ఖాళీ చేయండి. ఇంట్లో ఉన్న మీ సంపులు ఉన్నాయి కదా, సంపులన్నీ కూడా ఖాళీ చేసేయండి. ఖాళీ చేసేసి మీ సంపులన్నీ కూడా ఖాళీ చేసేయండి. దాంట్లో బ్లీచింగ్ చేస్తాం, మేమే ఇస్తాం, వాటర్ బోర్డు వాళ్ళే బ్లీచింగ్ ఇస్తాం. మీరు ఏం చేయాలి, వచ్చి ఖాళీ చేసుకోండి. లేదంటే హెవీ ప్రెషర్ పెట్టి డ్రైన్ వదిలేయండి బయటికి. వదిలేసిన తర్వాత మేము బ్లీచింగ్ ఇస్తాం, ఆ బ్లీచింగ్ చేసుకోండి. బ్లీచింగ్ చేసుకున్న తర్వాత మీకు అంతా కూడా బ్లీచింగ్ చేసుకున్న తర్వాత మళ్ళా ట్యాంకర్తో వాటర్ నింపుతాం. ఇవాళ రేపు 2 రోజులు వాటర్ ట్యాంక్ ఇస్తాం మీకు.